ఈ మధ్య కాలంలో అంటే ఇప్పుడు 4 years అయిపోయింది ఇది జరిగిపోయి, సడన్ గా పాపులారిటీ కోసం మీరు మళ్ళీ ఈ విషయాన్ని రైజ్ చేశారని చెప్పి జనాలు అంటున్నారు.
అవును, లేదు,
మీరు ఏమంటారు దానికి?
ఒక విషయం చెప్తా, అసలు ఈ గుడి ఆల్రెడీ ఎప్పుడో ఎక్కడో అందరికి ప్రచారం అయిపోయింది.
పాపులారిటీ కోసం చేయాలని అంటే ఎక్కడో అందరికీ ప్రచారం అయిపోయింది గుడి.
ఈ తర్వాత మేము డిస్టర్బ్ చేసుకోదలుసు కదా.
మీకు ఓ విషయం తెలుసో తెలియదో, లాస్ట్ ఇయర్ శివరాత్రికి పోలీస్ వాళ్ళ వల్ల కూడా కాలేదు, 3 to 4 lakhs members భక్తులు.
3 నుంచి 4 లక్షలు.
మొన్న కార్తీక పౌర్ణమి రోజు నవంబర్ మన 15th రోజు మొత్తం ట్రాఫిక్ ఎక్కడెక్కడో జామ్ అయిపోయి మాకు వందల కాల్స్.
సో విషయం ఏమంటున్నామంటే అమ్మ, సో ఇక్కడ జరిగేది ఏంది, మేము మా ప్రచారం అవసరం లేదు.
అర్థం చేసుకోవాలి జనాలు.
మేము ఇక్కడ డబ్బులు ఎక్స్పెక్ట్ చేయనప్పుడు మేము మాకు ఎందుకు మాకు డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తే కదా.
ప్రచారం ఎందుకు చేసుకుంటాము, అవసరం ఏముంది మాకు?
ఈ రోజు వరకు బయట బోర్డు ఉందా? మీరేమన్నా బయట ఒక బోర్డు కూడా
గుడి అని రాసుందా చెప్పండి? ఎక్కడైనా సైన్స్ ఉన్నాయా పలానా ardhanareeswara గుడి అని?
గుడికి పోవాలని చెప్పి? సో ఇక్కడ మేము
మీరు ఇప్పుడు ఎంటర్ అయ్యిండ్రు కదమ్మా, ఏదైనా బోర్డు చూసిండ్రా మీరు?
ardhanareeswara temple రోడ్డు పైన మరి
లేదు,
చూసిండ్రా?
మాకేం అవసరం
అవసరమేమా?
కన్ఫ్యూజ్ అయ్యి వచ్చాం.
ఉంటే అనువనువు పెట్టుకుంటాం కదా గుడి ప్రచారం చేసుకోవడానికి.
అమ్మ? మేము పిచ్చి పిచ్చి మాటలు చెప్పి ఏదో యూట్యూబ్ ఛానల్లో మాకు ఏదో వ్యూస్ వచ్చి మాకేదో డబ్బులు రావాలనే మా ఆశ కాదు. ఇంత పెద్ద గుడి కట్టినాం, ఇంత మెయింటెనెన్స్ చేస్తున్నాం, మేము ఇక్కడి నుంచి నిజం తీసుకురావాలి. సైన్స్, ఇప్పుడు వేదాలంటే సైన్స్ అంటాం మనం. మన సైన్స్లో నుంచే వేదాలు, మనం వేదాల నుంచే సైన్స్ వచ్చిందని చెప్తున్నాం.
వేదంలోంచే సైన్స్ పుట్టింది
ఆ వేదాన్ని సైన్స్ ప్రకారంగా చూడమని చెప్తున్నాం, కానీ మూఢనమ్మకం ప్రకారంగా చూడకండి. మేము చెప్పేది అదొకటే. సో ఇక్కడ మేము ఏమంటున్నాం అంటే పీరియడ్స్ అనేది తప్పు ఎక్కడని రాయలేదు వేదాలలో. అగర్ నిజంగానే మాకు తెలియకపోవచ్చు, మేము చూడకపోవచ్చు, ఎక్కడైనా వేదాలలో రాసి ఉంటే మా ముంగడి తీసుకురండి, మీరు చెప్పింది మేము చేస్తాం ఇద్దరం. కానీ అప్పటిదాకా మేము ఒప్పుకునేది లేదు.
అంతే.
మేము ఏదైతే మాట్లాడినాం అదే స్టాండ్ మీద ఉన్నాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మిమ్మల్ని మేము బలవంతంతో గుడికి రమ్మని చెప్పట్లేదు.
అంటే మేము అడిగేది ఏంది అని అంటే, వేదంలో అమ్మాయి పూజకి పనికి రాదని రాసుందా అది చెప్పండి అంతే.
మిమ్మల్ని అందరిని అడిగేది అదొకటే క్వశ్చన్,
పీరియడ్స్ తప్పని కూడా కాదు, వేదంలో 4 వేదాలలో ఒక అమ్మాయి పీరియడ్స్లో ఉన్నప్పుడు పూజకి పనికి రాదని రాసుందా?
అమ్మాయి పూజకు పనికి రాదా అని చెప్పి
చాలామంది సోకాల్డ్ పీపుల్ ఏదో ఇన్ని రుద్రాక్షలు వేసుకోనో లేకపోతే బొట్లు ఇంత ఇంత పెట్టేసుకోనో వచ్చి పెద్ద పెద్ద వీడియోలు చేస్తున్నారు. నాకు ఎన్నో ఉపదేశాలు చేయడానికి లెంపకాయలు వెయ్యాలి, కొట్టాలి దాన్ని, అది ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అది ఆడగాని మగ కానీ, నేను ఇక్కడే ఉంటా, తీసుకొచ్చి నాకు చూపియండి.
రమ్మనండి. అరే గుడికి రమ్మను, నా ఆ వేదం పట్టుకుని ఇక్కడ రండి,
మనం ఒక ఇల్లు కట్టుకుంటామమ్మా, ఇల్లు కట్టుకున్నప్పుడు ఫస్ట్ భూమి పూజ చేస్తాం. అక్కడ ఏం పెడతాం?
యంత్రం పెడతాం,
యంత్రం పెట్టే పూజ చేస్తాం కదా. ఎందుకోసం అని యంత్రం పెడతాం? పాజిటివ్ ఎనర్జీస్ కోసం పెడతాం. ఆ తర్వాత ఇంట్లో ఎవరు ఉంటారు?
మనమే అంటాం,
మనమే ఉంటాం.
మనమే ఉంటాం. అంటే ఆడవాళ్ళు ఉండరా? ఉంటారా ఉండరా?
ఉంటారు ఖచ్చితంగా.
వాళ్ళకి మంత్లీ మంత్లీ పీరియడ్స్ వస్తాయా రావా? వస్తాయి కదా. అంటే ఇప్పుడు ఆ యంత్రము పెట్టింది రైటా రాంగా ఇంట్లో?
ఇప్పుడు గుడిలో యంత్రానికి శక్తి ఉంటుందా అంటున్నారు, మీ ఇంట్లో పెట్టుకున్న యంత్రానికి శక్తి ఉంటుందా ఉండదా?
ఒక మాట చెప్పండి, ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది.
మరి
శక్తి ప్రతిష్ట చేసే కదా యంత్రాన్ని పెడతారు.
ఉంటుంది కదా. మరి అప్పుడు అది తప్పు కాదా? ఇక్కడికి వస్తేనేమో అమ్మాయికి అట్లా అవుతుంది. మరి ఎవ్రీ మంత్ అమ్మాయి ప్రాబ్లం ఫేస్ చేస్తుంది కదా. అట్లయితే సైంటిఫిక్గా అసలు యంత్రమే పెట్టొద్దు కదా, మరి ఇంట్లో పెట్టకూడదు కదా. ఎవరెవరో చెప్తున్నారు, ఎన్నో యంత్రాలు పుట్టుకొచ్చినాయి ఇప్పుడు. దేవుడి గుడిలో పెట్టుకొని పూజ చేయండి అమ్మా, ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి అని చెప్పి ఇన్ని యంత్రాలు చూస్తున్నాం మనం. ఎవరింటికి వెళ్ళినా కూడా మూర్ఖులు లెక్కల ఈ యంత్రం ఆ యంత్రము, కుబేర యంత్రం అని, లక్ష్మీ యంత్రం అని చెప్పి, సుదర్శన యంత్రం అని, శ్రీచక్రం అని, ఇన్ని రకాల యంత్రాలు వస్తున్నాయి ఇప్పుడు, అవునా కదా? మరి అవన్నీ మీరు మీ ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. గుడిలో పెట్టే ఒక్క యంత్రమే కొంత రేడియేషన్ వరకు దాని శక్తి ప్రవహించి ఉంటుంది కాబట్టి ఆ సరౌండింగ్స్లోకి వెళ్ళొద్దు అంటున్నారు.
అవును.
ఇప్పుడు మీరు మీ పూజ గదిలో పెట్టిన యంత్రము మీ ఇల్లంతా వ్యాపించింది కదా శక్తి, మరి ఎట్లా?
మీ ఇల్లంతా
అప్పుడు ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండొద్దు కదా, అవునా కదా? ఆలోచించండి, నేను చెప్పింది ఏందో ఆలోచించండి, ఎందుకు చెప్పినానో ఆలోచించండి.
ఎప్పుడైతే ఇప్పుడు ఒక విషయం చెప్తాను, బ్రాహ్మణులు ఉంటారమ్మా, బ్రాహ్మణులకు ఇప్పుడు గుడి ఉన్నది, గుడి పక్కనే కాంపౌండ్ వాళ్ళు లోపటనో కాంపౌండ్ వాళ్ళు బయటనో ఇల్లు ఇస్తాం వాళ్ళకు.
అర్చకులు ఇల్లు ఇస్తాము ఉండడానికి,
ఆమెకు ఆ భార్య ఉంటుంది, ఆ అమ్మాయికి ఆమెకు పిల్లలు ఉంటారు, ఆ పంతులు గారికి భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు.
పిల్లలు ఉంటారు.
వాళ్ళకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది. మరి వాళ్ళకు పీరియడ్స్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు. మరీ ఎక్కువ ఈ బ్రాహ్మణుల ఇళ్ళలోనే ఉంటుంది ఈ సిచ్యువేషన్.
మీకు ఇంకో
మేము పోరాడుతుంది ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి తల్లిడ, అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోండి.
మేము ఎవరిని ఇక్కడ
ఇప్పుడు ఒక నిమిషం, ఆ బ్రాహ్మణ్కి ఇల్లు ఇస్తాము, వాళ్ళు అక్కడ ఉంటారు అంటే వాళ్ళు కూడా ఈ గుడి శక్తి ప్రవహించే ప్రాంగణంలోనే ఉంటున్నారు కదా, అవునా కదా?
హ్మ్.
అప్పుడు మరి యంత్రం తప్పు కదా, ఆ అమ్మాయికి కూడా ఇబ్బంది అవుతుంది కదా. మరి
యంత్రం ఎప్పుడు తప్పు కాదండి.
మరి అమ్మాయి
మరి ఇప్పుడు అమ్మ మరి అంటున్నారు కదా అపవిత్రం అయిపోతుంది వెళ్తే అంటున్నారు. సరే సైంటిఫిక్గా ఇప్పుడు వేదాల ప్రకారం లేదు అని అంటున్నారు. మేము ఎవరు చెప్పిండ్రు పీరియడ్స్ తప్పని అని అంటున్నారు. అగ్రి, సైంటిఫిక్గానే చూద్దాం. సైంటిఫిక్గా ఏమని చెప్తున్నారు? వెళ్తే అక్కడ ఒక కాపర్ రిలేటెడ్ యంత్రం ఉంటుంది, ఆ రేడియస్ అమ్మాయి తట్టుకోలేక నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ రిలీజ్ అయ్యి ఆ అమ్మాయి ఆ నొప్పిని తట్టుకోలేదు అని అంటున్నారు. మరి గుడి ప్రాంగణంలో ఉండే ఆడవాళ్ళకి కూడా జరుగుతుంది అదే కదా, అప్పుడు అది కూడా తప్పే కదా మరి, అవునా కదా?
హ్మ్.
ఇంట్లో జరుగుతుంది కూడా అదే కదా. ఇంట్లో మీకు ఈ శక్తి ఉంటే పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి, ఇల్లు బాగుంటుంది, అందరు ప్రశాంతంగా ఉంటారు, ఆయుర ఆరోగ్యాలతో ఉంటారనే ఒక బ్రాహ్మణుడో లేకపోతే ఎవరో మనిషి పూజ చేసి మనకి ఇస్తున్నాడు ఆ యంత్రాన్ని, అవునా కదా?
హ్మ్.
అది ఇంట్లోనే పెట్టుకుంటున్నాం కదా. మరి ఇప్పుడు ఆ శక్తి ఇల్లంతా వ్యాపించింది కదా, మరి అమ్మాయి పరిస్థితి ఏంది? ఏది నిజం ఏది అబద్ధం?
ఇప్పుడు ఆ యంత్రంలోంచి వచ్చే
అంటే ఏంటి, ఇప్పుడు మీరు అది చేశాను, నేను తప్పని పరిస్థితుల్లో చేశాను, మేబీ అది తప్పైనా నా తప్పు కాదు, ఆజ్ఞతో చేశాను అంటున్నారు.
ఒక్క విషయం నేను చెప్తా.
ఒక్క నిమిషం, అది తప్పైనా తప్పని నేను అనట్లేదు, తప్పే కాదంటున్నాడు.
మీరు ఇప్పుడు ఆ తప్పని పరిస్థితి, అమ్మ నేను ఒక విషయం చెప్తాను. తప్పని పరిస్థితిలో తను చేసింది. 4 సంవత్సరాలు అయింది, గుడే లేకుండా ఇక్కడ 4 సంవత్సరాల కింద అమ్మవారికి పూజ చేసింది. ఏదైతే యంత్రం అంటున్నారో ఆ యంత్రం స్థాపించి దాని మీద అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేసినామో అదే యంత్రం 4 సంవత్సరాల కింద తప్పని పరిస్థితిలో తను 5 రోజులు తను చేయడం జరిగింది. సో జరిగిన తర్వాత ఇంత పెద్ద కార్యం చేసినాం. గుడికి అందరు రండి ఇక్కడికి, ఇక్కడ శక్తి లేదంటే మేము ఒప్పుకుంటాం,
అంటే ఏంటి, ఒకవేళ ఒక అమ్మాయి పీరియడ్స్లో ఉన్నా మీ టెంపుల్కి రావచ్చు అంటారు మీరు?
రావచ్చు, అంటే తప్పే లేదు.
నేను మీ అందరికి చెప్పాలనుకుంది కూడా ఒకటి. ఇప్పుడు ఒక శివరాత్రి వచ్చిందండి. శివరాత్రి రాగానే ఆ అమ్మాయికి సడన్గా పీరియడ్స్ వచ్చేసినాయి. అమ్మాయికి పొద్దున్నే వచ్చేసినాయి. ఈ పంతులు చాలామంది ఈ జాతకాలు చెప్పుకునేటోళ్ళు యూట్యూబర్లో ఫేమస్ కావడానికి వాళ్ళ బతుకు తెరువు కోసం ఏం చెప్తున్నాడు, శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయని ఆడది అసలు తప్పు, చేసుకోలేకపోతే ఎన్నో పాపాలు చేసి ఉంటుంది, అవునా కదా, ఏదో కర్మకి గురవుతారు చేసుకోలేని వాళ్ళు, వాళ్ళ కర్మ ఏదో మిగిలిపోయిందని ఒక భయం పెడుతున్నారు, ఏవో పిచ్చి మాటలు చెప్పి. అమ్మాయి ఏం చేసేస్తుంది, అమ్మో నేను గుడికి వెళ్ళకపోతే నాకేమన్నా దోషమేమో, ఆ టైంలో నేను వెళ్ళి అభిషేకం చేయాలి కదా అని చెప్పి ట్యాబ్లెట్ వేసేసుకుంటాను.
అంటే
ఎవరికి చెప్పట్లేదు. మీరు ఇండైరెక్ట్గా ఆ పిల్ల జీవితంతో ఆడుతున్నారు కదా. ఎవరు చెప్పమన్నాడు మిమ్మల్ని? ఏ వేదంలో రాసింది దేవుడికి ఈ టైంలో ఈ దీపం పెట్టకపోతే ఇట్లా అయిపోతుంది, అది ఆ టైంలోనే ఆ ముహూర్తంలోనే పెట్టాలి, ఆ ముహూర్తంలోనే దీపం పెట్టమని ఎందుకు చెప్తున్నారు మీరు? మీరు చెప్పడం వల్లే ఆ అమ్మాయికి పీరియడ్స్ వస్తాయని తెలిసి ట్యాబ్లెట్ వేసుకుంటుంది. అది చెయ్యకండి అని నేను చెప్తున్నాను మీకు.
టాబ్లెట్ వేసుకోవడం వల్ల
ఒకవేళ మీరు ఆ సిచ్యువేషన్లో గుడికి వెళ్ళాలి అనుకుంటే మీకు పీరియడ్స్ ఉన్నా దేవుడు ఇచ్చినదే అది. అట్లయితే తప్పైతే మన ఇంట్లో ఉన్న యంత్రాలు తప్పు, మనం కట్టుకునేది తప్పు, పూజలు చేసేది తప్పు. మన ఇంట్లో వెళ్ళండి, మీ ఆత్మశుద్ధితోటి పోండి. దేవుడికి శరీరమా కావాల్సింది? శరీరం శాశ్వతం అంటే ఈ శరీరంతో ఎన్ని తప్పులు చేస్తున్నాం చెప్పండి? దేవుడు శరీరాన్ని చూస్తాడా? లోపల ఉన్న నీ మనసుని చూస్తాడా? నీ ఆత్మశుద్ధిని చూస్తాడా? నేను బయట ఒకడిని చెంప మీద లాగే కొట్టొచ్చి ఇక్కడికి వచ్చి, అమ్మ నేను చాలా ఆత్మశుద్ధితో వచ్చిన తల్లి, చాలా పవిత్రంగా ఉన్నాను తల్లి, నాకు ఈ వరమి ఆ వరమి అంటే దేవుడు చూస్తలేడా? There is కర్మ. కాలం అనేదే కర్మ. మేము తను చెప్తుంది కూడా అదే. తను ఒకవేళ అందరూ ఇది అంటున్నారు, ఇప్పుడే నీకేం జరగదు, కొద్దిసేపు ఆగు, కొన్ని రోజులు ఆగు, కుష్టి రోగం వస్తుంది, ఇదవుతుంది అదవుతుంది.
ఏ దానికైనా రెడీ ఉన్నాం.
I'm ready. నేను తప్పు ఉద్దేశంతో చేయలేదు. నేను చేసేటట్టు చేసింది ఎవరు? ఈ మూర్ఖమైన మనుషులు కాదా చెప్పండి? తప్పేముంది అందులో? తను నేను చెప్పాలనుకుంది అదే. అమ్మ మీకు ఒకవేళ గత్యంతరం లేక మీ ఇంట్లో అన్నీ ఏర్పాటు చేసుకొని సడన్గా పీరియడ్స్ వస్తే అమ్మ ఆజ్ఞతోనే అది వచ్చింది, అమ్మ మిమ్మల్ని ఆ రకంగానే చెయ్యమని అడుగుతుందని ఉద్దేశించుకోండి.
ఒక విషయం మేము క్లియర్గా చెప్తున్నాం, ఇక్కడ గుడికి రావద్దనే సిస్టమ్ ఏ వేదాలలో లేదు. ఫస్ట్ థింగ్, ఏ శాస్త్రాలలో కూడా రాయలేదు.
హ్మ్.
ఏదైతే ఈ సైన్స్ ఇది అది ఏదేదో చెప్తా ఉన్నారో అది అంతా నేను ఒకటే విషయం చెప్తున్నా. ఈ బయట సమాజంలో ఉన్న ఏదైతే అపోహ, గుడికి పోవద్దు అమ్మాయి, పీరియడ్స్ వచ్చినప్పుడు పూజలు చేయకూడదు, దీనివలన ఏమైపోయిందంటే ఆడపిల్లలలో ఒక టైప్ ఆఫ్ భయం. ఇంట్లో పాపం ఆ పీరియడ్స్ వచ్చినప్పుడేమో 5 రోజులు ఆ ఇబ్బంది ఉంటుంది, అక్కడ పూజ చేసుకోకపోతే ఏదో జరిగిపోతుంది అన్నది ఒక టెన్షన్.
భయం ఉంటుంది,
అదో టెన్షన్ వల్ల ఏం చేస్తున్నారంటే ఆమె పిల్లకు ఒక ఈ నెల ఆఖరికి పీరియడ్స్ ఉంటే ఒక 5-6 రోజుల ముందే ట్యాబ్లెట్ వేసేస్తారు.
ట్యాబ్లెట్స్ వేసేస్తుంది.
వేసుకోవడం వల్ల ఆ పూజ చేసుకుంటుంది బాగానే ఉంది. మరి ఆ పీరియడ్స్ టైంకి అయితే పూజ చేస్తుంది బాగానే, తనలో అది ఉండిపోయింది కదమ్మా. మరి అది మైల కాదా?
అప్పుడు మైల కాదా అది? అది తప్పు కాదా? చెప్పట్లేరు ఎందుకు వీళ్ళందరూ? అది పంతులే చెప్పేస్తున్నాడు, ఏముందమ్మా ఇబ్బంది ఏమైనా ఉంటే ఏదన్నా చేసుకోండి.
అది మైల కాదా తల్లి? సో నేను ఒక కర్ణాటకలో ఒక ఊర్లోనంట ఎంత ఎంత మూర్ఖత్వం చూసినా, ఊరి బయట ఒక ఇల్లు కట్టి ఇప్పటికీ సిచ్యువేషన్ ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు.
కట్టినరంట, అందరు ఊరు వాళ్ళంతా కలిసి కట్టుకున్నారంట.
హ్మ్.
ఊర్లో ఎవ్వరికి పీరియడ్స్ వచ్చినా ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిపోవాలంట. 5 రోజులు అందులో ఉండేసి అక్కడనే వండుకొని తినేసి రావాలంట.
అదెంత మూర్ఖత్వం.
ఎక్కడ ఏ అడవిలో బతుకుతున్నాం అమ్మ మనము? మనం చదువుకున్నాం కదా,
మళ్ళీ ఇంత డెవలప్ అయినామని చెప్తాం, స్టిల్ ఇవాళ టిల్ the date అదే పద్ధతి వస్తున్నాయి బయటికి.
మాకెన్నో ఇప్పుడు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్స్ ఎన్నో వస్తున్నాయి మాకు. ఇప్పుడు కొంతమంది చెప్తారు ఆడపిల్లనంట పీరియడ్స్ వస్తే ఇంట్లో వంటింట్లో పడుకోబెడతారంట, పక్కకు పడుకోబెడతారు.
మా పక్కకి ఇంట్లోకి రావద్దు అని అంటున్నారు.
మాకు ఒక మా లాయర్ గారు కొంత ఒక ఆమె ఉన్నది, నా కూతురు.
సరే
ఆమె ఫస్ట్ ఏం చేసిందంటే మమ్మల్ని ఏదో వీడియో చూసి నువ్వు తప్పు చేస్తున్నావు కదమ్మా అని మాకు ఫోన్ చేసింది. సో తర్వాత మేము ఒక వీడియో పంపించినాం. అసలు నా కూతురుతో కూడా నేను అదే బిహేవ్ చేస్తున్నా నేను అంటుంది ఆమె. నేను కూడా ఒక పూజ ఉంటే ఆమెను తీసుకుపోలేదు, ఆ పిల్ల ఏడ్చుకుంటూ ఇంట్లోనే ఉంది, అన్నం పెట్టేటోడు లేకుండే ఆమెకు.
తప్పు ఏది ముట్టుకోద్దన్న చెప్పి వచ్చేదాకా అన్నం తినకుండా ఉంది మా పాప అని చెప్పి.
సో సమాజంలో ఉన్న ఈ ఏదైతే భావన ఉంది కదమ్మా, అది పిల్లల మీద చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం. టాబ్లెట్లు చిన్న చిన్న పిల్లలకు టాబ్లెట్లు వేయడం వల్ల హార్మోనల్ చేంజెస్ వచ్చి పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ రావడం వల్ల పిల్లలు పుట్టడానికి కారణమవుతుంది. ఈ రోజు మనం చేస్తున్న తప్పేందో తెలుసా? వీళ్ళంతా మూర్ఖులు మాట్లాడుతున్నాం, సృష్టి కార్యాన్ని ఆపుతున్నాం. మనిషి పుట్టకపోతే ఈ సృష్టి ఉందమ్మా? మనిషి పుట్టకనే కదా మనం ఆపుతుంది. ఇప్పుడు పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తే పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం అవుతుంది కదా.
అంటే నేను ఇక్కడ ఒక్కరిని అనట్లేదు, ప్రతి ఒక్కరు మూర్ఖంగా ఆలోచిస్తున్నాం. పూజ కావాలి, దేవుడి ఇదేంటిది ఆశీర్వాదం కావాలి. అక్కడ జరిగే క్రియలో మనకు అమ్మవారి నుంచి ఏదో ఒకటి ఆశిస్తున్నాం. మనం ఆశించే ప్రాసెస్లో ఏం చేస్తున్నాం?
హ్మ్.
తప్పు చేసే కదా అమ్మ ముందుకు వెళ్తున్నాము. అమ్మ సహజ సిద్ధంగా ప్రకృతిలో మనకి ఇచ్చిన దాన్ని జరగనీయకుండా ఆపుకుని ఆమె దగ్గరికి వెళ్తే ఎట్లా కరెక్టు? ఆ ఆపుకునేటట్టు ఎవరు చేస్తున్నారు? ఈ ముహూర్తానికి ఇది చేయాల్సిందే, చెయ్యలేదా మీరు ఏదో తప్పు చేసేసిండ్రు. ఇంకా మళ్ళీ 10 సంవత్సరాల వరకు ఆ ముహూర్తం రాదు, 3 సంవత్సరాల వరకు ఇంకా ఆ ముహూర్తం రాదంటే అమ్మాయి భయపడుతుందా లేదా?
ఖచ్చితంగా.
భయపడి ఏం చేస్తుంది?
టాబ్లెట్స్ ఏసుకుంటా.
ట్యాబ్లెట్స్ వేసేసుకుంది. ఎవరికి చెప్పట్లేదు, కానీ ఆ భయంతో ట్యాబ్లెట్ వేసుకుంటుంది. మీరు తప్పు ఎవరు చేపిస్తున్నారు? ఈ సోకాల్డ్ యూట్యూబర్లే కదా, యూట్యూబ్ ముందు వచ్చి కూర్చొని చెప్పేవాళ్ళే కదా. మళ్ళీ ఇందులో అమ్మాయిలు కూడా ఉన్నారు.
దేని వలన
చి చి చి, అది మరీ ఘోరం. నన్ను తిట్టుడు కాదు, మిమ్మల్ని మీరు చూసుకోండి.